Hi friends, welcome to our channel. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ శివయ్యది only book knowledge, I mean theory అనమాట, not practicals. వీడు ఏదైనా చెప్పటం వరకే, వీడేది Follow అవ్వడు. ఈ వీడియోలో చెప్తున్నాడు ఇదేంటి, డబ్బు మన ఆలోచనలోనే ఉంటుంది అంట. మరి వీడి దగ్గర ఎందుకు డబ్బులు లేవు, వీడెందుకు సంపాదించలేదు డబ్బులు అంటే ఇలా స్కాములు చేసి కాదు నేను అంటుంది, కష్టపడి నీతిగా నిజాయితీగా న్యాయంగా ధర్మంగా వీడెందుకు డబ్బులు సంపాదించలేకపోతున్నాడు, ఇలా స్కాములు ఎందుకు చేస్తున్నాడు? ఫస్ట్ వీడు డబ్బులు సంపాదించి ఆ తర్వాత ఇలాంటి లెక్చర్స్ ఇస్తే బాగుంటుందేమో. సంపాదించడం అంటే ఇలా స్కాములు చేసి సంపాదించడం కాదురా, నిజాయితీగా సంపాదించాలి, ఎవరిని మోసం చేయకుండా సంపాదించాలి, ఎవరిని ముంచకుండా సంపాదించాలి. ఈ వీడియోలో వీడు చెప్తున్నాడు, హైదరాబాద్లో ఓన్ హౌస్ కొనుక్కోవాలి అని ఒక గోల్ పెట్టుకుంటే మన సబ్కాన్షియస్ బ్రెయిన్ మనల్ని డ్రైవ్ చేస్తుంది, అలాగా డబ్బులు సంపాదించవచ్చు, ఏమైనా చేయొచ్చు అని చెప్తున్నాడు. ఒరే, నీకు ఇన్ని తెలివితేటలు ఉంటే మరి నువ్వెందుకు సంపాదించలేదురా? నువ్వు నిజంగా realestate 18 years నీకు ఎక్స్పీరియన్స్ ఉంటే నువ్వు realestate చేసి డబ్బులు సంపాదించి ఇల్లు ఎందుకు కొనుక్కోలేదు? ఇన్వెస్టర్స్ దగ్గర అమౌంట్ తీసుకొని ఆ డబ్బులతో ఎందుకురా ఇల్లు కొనుక్కున్నావు నువ్వు కోకాపేటలో? వీడంట పెద్ద పెద్ద డీల్స్ చేశాడంట, 90 కోట్లు 10 కోట్లు ఇవన్నీ డీల్స్ చేశాడంట. చిన్న చిన్న డీల్స్ చేస్తే వీడికి అసలు డీల్ అయినట్టు కాదంట. వీడికి పెద్ద అమౌంట్స్ కావాలని థాట్స్ ఉన్నాయంట, అందుకని వీడు పెద్ద డీల్స్ చేస్తాడంట. అరే, నీ బతుక్కి నువ్వు చెప్పే మాటలకి ఎక్కడన్నా పొంతన ఉంటుందారా అసలు? వీడు చెప్తున్నాడు 1 lakh deal అనేది వీడికి ఒక డీల్లో 1 lakh వస్తే అది పీనట్ అంట. అవునరా, నీకు 1 lakh పీనట్టే, నువ్వు కోట్లలో స్కాములు చేసేవాడికి నీకు లక్షలనే ఈ పీనట్లేరా? నీ స్కామే 20 కోట్లు కదా, మరి నీకు లక్షలు ఎక్కడ అంతయ్యి? నీకు నీ పెళ్ళానికి నీ కొడుక్కి మీకు లక్షలు ఎక్కడ అంతయ్యరా? అందుకనే ఇట్లాగా కోట్లు కోట్లు దోచేసి ఇట్లాగా స్టోరీస్ చెప్పటం, ఇట్లాగా అందరినీ మోసం చేయటం తప్పితే ఇంకేమన్నా వచ్చా నీ బతుక్కి? నీకు ఇంకేమన్నా వచ్చా? ఇది తప్ప ఇంకేది రాదు ఫ్రెండ్స్. వీడికి వీడి ఫ్యామిలీ మొత్తానికి మోసం చేసి బతకడం తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఇంకా రాదు వీళ్ళకి. చెప్పాను కదా వీళ్ళందరికీ ఆల్రెడీ బాగా ఫ్యాట్ పట్టేసిందని, ఒళ్ళు వంగదు, ఎవరికి వంగదు వీళ్ళకి. నిజాయితీగా బతకడానికి ఒళ్ళొంచి పని చేయాలి, కష్టపడాలి కదా, అవి వీళ్ళకి సూట్ అవ్వవు కదా. వీళ్ళ బతుకులు ఇంతే ఫ్రెండ్స్. ఇంకా thank you all.